Welcome to Vani's World. Hi, నమస్తే అండి. ముందుగా నేను వంకాయ శనగపప్పు కూర గుమగుమలాడిపోయేలా ఎలా చేయాలో చేసి చూపిస్తాను, చూసేయండి. సో అర కేజీ వంకాయలు తీసుకున్నాను అనమాట. అట్లాగే రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అట్లాగే మసాలా దినుసులు, తాలింపు గింజలు, అట్లాగే హాఫ్ బద్ద నిమ్మకాయ తీసుకున్నాను అనమాట. టమాటాలు అనేవి కూడా వేసుకోవచ్చు, నేనైతే నిమ్మకాయ వేస్తాను. రెండు ఉల్లిపాయలు, ఒక గంట ముందుగా ఒక గ్లాసు శనగపప్పు నానపెట్టేసుకున్నాను అనమాట. సో ఒక పక్క మనం ఇప్పుడు రెడీ చేసేసుకుందాము. పాత్ర పెట్టి ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, వెల్లుల్లి, అట్లాగే రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా గుమగుమలాడేలాగా వేయించేసి ఉల్లిపాయలు కూడా రెండు సన్నగా తరిగినవి వేసేసుకోవాలి. సో ఇది వేగేలోపు మనం వంకాయలను కూడా కట్ చేసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కోసేసుకోవాలి. చిన్న ముక్కలైతే ముద్ద అయిపోతుంది కనుక మనం పెద్ద ముక్కలుగానే కోసుకోవాలి, ఎందుకంటే శనగపప్పు ఉడకాలి కదా దానికి ఈక్వల్గా. సో కొంచెం రెండు స్పూన్లు ఉప్పు కూడా వెంటనే వేసుకోవాలి, లేదా కండ్రెక్కిపోతాయి అన్నమాట వంకాయ కూరలు ఎప్పుడైనా సరే. సో ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా శనగపప్పు, అది కూడా ఒకేసారి వేసేసుకొని కొంచెం ఒక గ్లాస్ వాటర్ నీళ్లు వేసేసాను అనమాట నేను. సో ఇంకా మూత పెట్టి కాసేపు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. బాగా కూరని బాగా ఉడికించుకున్నాక తిప్పుతూ ఒకసారి చూసి ఉడికింది ఆఫ్ అనిప అనిపించినప్పుడు మనం సగం కూర, ఇప్పుడు కారం ఒక స్పూన్ తీసుకున్నాను, అట్లాగే ధనియాల పొడి హాఫ్ స్పూను, అట్లాగే మసాలా పొడి హాఫ్ స్పూను, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం అనమాట, ఎక్కువ అక్కర్లేదు, పావు స్పూన్ చాలు టేస్ట్కి, పావు స్పూను పసుపు. సో ఇవన్నీ వేసేసుకోవచ్చు. మనం మసాలా పొడులు స్కిప్ చేసి కూడా ఓన్లీ కారం పసుపు వేసుకున్నా కూడా రుచి చాలా బాగుంటుంది. నేను టమాటాలు వేయటం లేదు, ఉంటే కనుక అవి రెండు ఇప్పుడే వేసుకోవాలి. నేనైతే నిమ్మకాయ లాస్ట్లో హాఫ్ బద్ద పిండిపోతాను. సో అట్లాగా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కూరని ఉడికించుకోవాలి ఈ విధంగా. అట్లాగే లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి, అది కూడా ఆప్షనల్. ఈ మాత్రం లూజ్లో ఉండాలన్నమాట కర్రీ. చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ వల్ల టేస్ట్ వెరైటీగా ఇంకా బాగుంటుంది. సో ఇలా అయితే కూర రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది.